నన్ను బలపరచు క్రీస్తు యందు నేను సమస్తము చేయగలను. దేవుడు మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? ఆమేన్, ఆమేన్.
చేసుకుందాం. సంఘం అనగా ఏదో ఒక బిల్డింగ్ కాదు, మనమే సంఘం అని నేర్చుకుంటున్నాం. మరి మన లోపల మనం ఒకరినొకరు ప్రేమించుకోవాలి అని మనం వింటున్నాం కదా, దాని విషయమై మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళి మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, ఎలా ప్రవర్తించాలి అని గలతీలకు రాసిన పత్రికల్లో కొన్ని విషయాలను రాయించారు. మన సంఘం యొక్క క్షేమాభివృద్ధి కొరకే రాయించారు. నీ పట్టణంను నువ్వు స్వాధీనపరచుకోవాలి, నీ కుటుంబంను నువ్వు స్వాధీనపరచుకోవాలి, ఇలా నీ నీవు అడుగు పెట్టిన ప్రతి స్థలం నీకిచ్చుచున్నాను అన్న వాగ్దానం కేవలం ఒక్కరికో ఇద్దరికో కాదు, అది చదువుతూ రిసీవ్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి. సో ఎలా మనం ఒకరినొకరు ప్రేమిస్తూ ముందుకు కదలాలి అని కొన్ని వాక్య భాగాలు చూసుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం. ప్రతి సంఘం, ప్రతి ప్రతి విశ్వాసి, ప్రతి ఒక్క వ్యక్తి, క్రీస్తులోనికి వచ్చిన వ్యక్తి ఇలాగున వర్ధిల్లాలని ప్రార్థన చేసుకుందాం. రండి, గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఆరవ అధ్యాయం మొదటి నుండి మూడు వచనాలు మొదటిగా చదువుకుందాం. మూడు వచనాలు.
గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు. సహోదరులారా, ఒకడు ఏ తప్పిదములోనైనను చిక్కుకొనిన ఎడల ఆత్మ సంబంధులైన మీరు మీలో ప్రతివాడు తనను శోధింప తానును శోధింపబడునేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్వికమైన మనస్సుతో అట్టి వారిని మంచి దారికి తీసుకుని రావలెను. ఒకని భారములనొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమము పూర్తి పూర్తిగా నెరవేర్చుడి.
చూడండి, ఇక్కడ రాస్తున్న విషయాలు, ఒకరిని ఒకడు ఏ తప్పైనా చేస్తుంటే, ఒకడు ఏ తప్పులోనైనా పడిపోయి ఉంటే లేదా చిక్కుకొని ఉంటే ఆ వ్యక్తిని ఎలా బయటికి తీసుకొని రావాలి? ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క బలహీనత ఉంటుంది. ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క దాంట్లో చిక్కుకుపోతాడు. చూడండి, ఉరి ఒడ్డువాడు అనగా ఉరులు ఒట్టాలని, ఈ వ్యక్తి నాశనం అవ్వాలని, ఈ వ్యక్తి పాడవ్వాలని, ఈ వ్యక్తి బాగవ్వకూడదని, ఇలాంటి ఆలోచనలు ఎవరికి ఉన్నాయి? అపవాదికి ఉన్నాయి. అపవాది లేదా ఈ మొత్తం ఆ డార్క్ స్పిరిట్స్ అన్ని కూడా అండ్ మన మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాయి అంటే, మనం పోరాడుతుంది అయితే శరీరాలతో కాదండి. సో వాటి యొక్క ఉద్దేశం ఒక్కటే, దేవునికి ఇష్టముగా ప్రియముగా ఉండకూడదని, నీ అంతట నువ్వే పాపంలో పడి నువ్వు దేవుని నుంచి దూరం అవ్వాలని వాటి యొక్క సకల ప్రయత్నాలు. ఇలా వాడు ఊరులు పట్టుతూ ఉంటాడు. ఆలోచన మండలంలో కావచ్చు, ప్రవర్తనలో ప్రేరేపిస్తున్న ఆ ఆలోచన విషయంలో కావచ్చు, ఏ ఏ విషయమైనా సరే వాడు ఊరులు పట్టుతూ ఉండడమే వాడి పని. వాడు ఊరి పట్టుతాడు, అందులో నువ్వు పడగానే, నువ్వు చిక్కుకొనగానే నీ మీద అపవాదం వెళ్ళి మోపుతూ ఉంటాడు. ఇదే వాని పని. ఇలా ఉంటుండగా ప్రభు భూమి మీద మనం ఎలా బ్రతకాలో ఈ ఏరియాలో చెప్తూ ఉన్నారు. ఏంటంట, మొట్టమొదటిగా ఒకడు చిక్కుల్లో ఉన్నాడని, చిక్కుకొని ఉన్నాడని నీకు కనిపిస్తుందా? ఎందుకు తెలుసా? చాలా సార్లు పక్షి అయినా కనీసం తాను చిక్కుకున్న వాళ్ళలో నేను చిక్కుకున్నానని ఒప్పుకుంటది, గాని మనిషి మాత్రం తాను చిక్కుకున్న వాళ్ళలో అది వల అని కూడా తెలియని ఒక స్థితిలో, ఒక పరిస్థితిలో చిక్కుకుపోతున్నాడు. ఒక అసూయ అనే వల కావచ్చు, చిక్కుకుపోయి తాను అసూయలో ఉన్నానని, తాను అసూయలో చిక్కుకున్నానని గుర్తుపట్టలేని భయంకరమైన స్థితిలో నేటి మనిషి లేదా నేటి సంఘంలో ఉన్న ఒక్కొక్క ఒక్కొక్క వ్యక్తి తయారవుతున్నారు. తెలియట్లా వారు ఎందులో ఉన్నారో వారికి తెలియట్లేదు. మొట్టమొదటిగా ఒక వ్యక్తి చిక్కుకున్నాడు అన్న విషయం తనకే తెలీదు. రెండోది, ఒకవేళ ఎవరైనా నువ్వు ఈ విషయంలో చిక్కుకున్నావు అని చెప్తే యాక్సెప్ట్ చేసే పాకంలో నేటి సంఘం లేదు.
ఫలానాది తప్పు అని చెప్తే నేను తప్పు చేస్తున్నానా అని ఎదురు తిరిగే స్వభావమే తప్ప, అవును అని యాక్సెప్ట్ చేసి ఆ ఏరియాలో బాగు చేసుకుందాం, ఆ ఏరియాలో మనం పాడుగా ఉన్నాము, మనం దేవునికి వ్యతిరేకంగా ఉన్నాం, ఆ ఏరియాలో మనం సరి చేసుకోవాలి అన్న అటువంటి జ్ఞానం మిస్ అయిపోయింది నేటి సంఘానికి. ఇక రెండవది, నువ్వు చూసావనుకో, మొదటిగా ఏమని ఆలోచించాలి చూడండి. ఆత్మ సంబంధులైన మీలో ప్రతివాడు. సో శరీర సంబంధులైన ప్రతివాడు వేరుగా ఆలోచిస్తాడు, ఇష్టం వచ్చినట్టు ఆలోచిస్తాడు. అది అలా పక్కన పెడితే, ఆత్మ సంబంధులైన వారు ఎలా ఆలోచించాలి? ఎలా ఆలోచించాలట? తానును శోధింపబడుదునేమో అని తన విషయమై చూచుకొనుచు. అర్థం, నేను కూడా శోధింపబడతానేమో అన్న చెక్ లిస్ట్ ఎందుకు అవసరం? ఇక్కడ ఒక విషయం మనకు అర్థం అవ్వాలి. చూడండి, ఒక్కొక్క వ్యక్తిలో ఉన్న ఏదైనా సరే ఇష్యూ ఆ వ్యక్తికి అది కంటిలో పెద్ద దూలం వంటిది. ఓ పెద్ద కంటిలో ఏంటంటే ఓ పెద్ద
దూలం.
అంటే ఓ పెద్ద దూలాన్ని కానీ కట్ చేసి కంటిలో పెడితే ఎలా ఉంటుందో, కంటికి ఎదురుగుండా పెడితే ఎలా ఉంటుందో మనం ఇంకేమీ చూడలేం కదా. కంటిలో ఎప్పుడైనా దూలం పడుతుందా? లేదు. చిన్న నలక పడితేనే మనం చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటాం. ఆ కన్ను నలిపి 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 ఎరుపయ్యేంత వరకు వదలం. ఆ ఆ ఇరిటేషన్, ఆ ఏదైతే ఆ నలక ఉందో అది పోయేంత వరకు శాంతి ఉండదు. చేతులు ఎక్కడుంటాయి? ఆ కంటి మీదనే ఆ రెప్పల్ని నలుపుతూనే ఉంటుంది. దేనికి? ఇదంతా ఎందుకు అవుతుంది ఇలా?
నలక పడడం వల్ల.
ఆ నలక పోవడానికి. ఇప్పుడు ఆలోచించండి, ఒక దూలం వంటిది కంట్లో ఉందనుకోండి, ఇంకెలా ఉంటది? ఇంకేమి కనపడదు. ఓ చిన్న నలకకే మనం తట్టుకోలేకపోతున్నాం, ఇక ఒక పెద్ద దూలం ఎలా తట్టుకోగలమండి? అయితే ఒకరినొకరు బాగు చేసుకునే పద్ధతిలో మొట్టమొదటిగా మనల్ని సరిచూసుకోవాలి. చెప్పండి, ఎదుటి వ్యక్తిని బాగు చేసే క్రమంలో మొదటిగా ఆత్మ సంబంధులైన వారైతే ఇలా చేయాలి. శరీర ప్రకృతి సంబంధి అయిన వారు వారి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తారండి.
వారి ఆలోచనకు అదుపు ఉండదు, వారి నోటి మాటకి అదుపు ఉండదు, ఏదనిపిస్తే అది చేస్తారు. కానీ ఆత్మ సంబంధి అయిన వాడు అలా ప్రవర్తించకూడదట. మరి ఆత్మ సంబంధి అయిన వాడు ఏం చేయాలి అంటే మొట్టమొదటిగా తానును శోధింపబడుదునేమో అని సరిచూసుకోవాలట. అర్థం, ఏదైనా ఆ ఇష్యూ ఎదుటివాని కంటిలో ఒక నలకే, కానీ మన కంటిలో అది పెద్ద దూలం వంటిది. అదే సమస్య. ఇప్పుడు చెప్పండి, పెద్ద దూలాన్ని తీయడం కష్టమా, చిన్న నలక తీయడం కష్టమా?
పెద్ద దూలాన్ని తీయడమే కష్టం.
అలాగైతే ఏ సమస్య అయినా సరే మన ప్రాస్పెక్టివ్ లో మనల్ని మనం సరి చేసుకోవడమే కష్టము. ఎప్పుడైతే మనల్ని మనం సరి చేసుకుంటామో ఎదుటి వ్యక్తిలో దానిని సరిచేయుట అనేది ఒక నలకను తీసేంత సింపుల్ విషయం. ఎంతమందికి అర్థమవుతుంది?
అర్థమైంది.
ఈరోజు సత్యాన్ని గ్రహించినానా నువ్వు? నువ్వు ఎందుకు స్వాధీనపరచుకోలేకపోతున్నావు? నువ్వు ఎందుకు జయించలేకపోతున్నావు అంటే కారణం, మొదటిగా ఆ తప్పు మన జీవితంలో పెద్ద దూలంగా గనక ఉంటే దానిని మనం ఒక నలక వలె తీయలేం. ఎందుకంటే అదే తప్పు మన కంటిలో దూలం, ఎదుటి కంటిలో నలక, చిన్న నలుసు వంటిది. మొదట మన లోపల క్లియర్ చేసుకుంటే ఎదుటి వ్యక్తిలో తీయడం సులభం. ఇది ఆత్మ సంబంధులైన వారికి మాత్రమే. ఆత్మ సంబంధులైన వారు మాత్రమే ఇలా కదులుతారు, కదలాలి. సో తానును శోధింపబడుదునేమో అని ఫస్ట్ చెక్ లిస్ట్ ఉండాలి, సరి చూసుకోవాలి. అండ్ ఇంకేం చేయాలంటే సాత్వికముతో, సాత్వికమైన మనస్సుతో అట్టి వానిని మంచి దారికి తీసుకొని రావలెను.
హల్లెలూయా. ఒక వ్యక్తిని మంచి దారిలోనికి తీసుకుని రావాలంటే ఈరోజు నువ్వు ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తిస్తున్నావు? ఆత్మ సంబంధి అయిన వాడు, ఆత్మ సంబంధి అయిన వాడు అని ప్రభు అన్ని సార్లు ఎందుకు రాయిపిస్తున్నారు? ఆత్మ సంబంధులైన వారు ఇలా ప్రవర్తించాలి. వారు ఎలా చెయ్యాలో చూడండి. సాత్వికమైన మనస్సుతో అట్టి వాణిని మంచి దారికి తీసుకొని రావలెను. మనం వింటున్న వాక్యం మన లోపల పని చెయ్యాలి. మనం వింటున్న వాక్యం మన లోపల పని చెయ్యకుండా, మనం ఫలించకుండా అనేక పరిస్థితులు ఆటంకంగా వస్తూనే ఉంటాయి. వాటి పనిలో అవి ఉన్నాయి. నేనేమన్నా తెలుసా, వాటి పని అది చూసుకుంటే నీ పని నువ్వు చూసుకో.
హల్లెలూయా.
నీ పని నువ్వు చూసుకో అంటే నువ్వు ఎలా ఉండాలి? ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఎదగాలి. చెప్పండి అన్నమాట.
ఆత్మ సంబంధమైన వ్యక్తిగా ఎదగాలి.
ఆత్మ సంబంధమైన
సో ఒక వ్యక్తి ఒక పాపంలో చిక్కుకున్నాడని నీకు కనపడుతుందా? అయితే ఆ వ్యక్తిని అప్రోచ్ అయ్యే పద్ధతి ఫస్ట్ ఏం చేయాలి? మనం చెక్ చేసుకోవాలి. చెప్పండి, ఏం చేయాలి?
ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి.
ఫస్ట్ మనం చెక్ చేసుకోవాలి.
ఎవడు చెక్ చేసుకోగలడు? ఆత్మ సంబంధి అయిన వాడైతే.
ఆత్మ సంబంధమైన
ప్రకృతి సంబంధి ఈ దేనిని వివేచించలేడు. చెప్పండి అన్నమాట.
ప్రకృతి సంబంధమైన వాడు దేనిని వివేచించలేడు.
ప్రతి దేనిని వివేచించలేడు.
నీ శత్రువులు శరీరంతో ఉన్నవారు కాదు నాన్న. మనం మనం శరీరంతో ఉన్నవారితో పోరాడట్లేదు, శరీరం లేని వాటితో పోరాడుతున్నాము. సో మొదటిగా చిక్కుకున్న వ్యక్తిని పూర్తిగా నువ్వు అనాలిసిస్ చెయ్యాలి అంటే నీకు మొదటిగా ఆత్మతో సంబంధం కలిగిన వాడవై ఉండాలా. వాక్యానుసారమైన బ్రతుకు నాకు ఉండాలి అని ఆశ ఉండాలి.
మాటలు చెప్పడం వేరు, చెయ్యడం వేరు నానా. నీ ఫ్లెష్ నిన్నెప్పుడు ప్రేరేపిస్తూ ఉంటది. నీ శరీరం నీ లోపల పనిచేస్తున్న లేదా మన లోపల పనిచేస్తున్న నియమం మనకే తెలియకుండా మనకు విరోధంగా పనిచేస్తుంటది నానా. ఇది అనుభవించిన పౌలు గారు ఎన్నో విషయాలను పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేస్తున్నారు. ఒక వల వడ్డడం, ఒక ఉరి వడ్డడం నీకు కనిపిస్తది. అపవాది ఎక్కడ ఉరి వడుతున్నాడో నీకు కనిపిస్తది. అందుకే ఎలా కదలాలి అంటే మొదటిగా మనం శోధింపబడుతున్నామేమో, పడతామేమో అని మనల్ని మనం చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత కావలసినది సాత్వికమైన మనసు. చెప్పండి, ఎట్టి మనసు?
సాత్వికమైన మనస్సు.
ఆ మనస్సుతో అలాంటి వారిని దారిలోనికి తెచ్చుకోవాలా. ఒకని భారములను ఒక్కడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చాలి. నాకెందుకులే అనద్దు నానా, నాకేం అవసరం అనకు నానా. ఒకరినొకరు నిందించుకోండి, ఒకరినొకరు పొడుచుకోండి అని ఉందా వాక్యం? చెప్పండి.
లేదు.
లేదు. ఒకని భారములను ఒకడు భరించాలట, మోయమంట్లా. తిట్టుకుని తిట్టుకుని మోయొచ్చు కదా, చెప్పండి, అవునే కదా?
లేదు.
తిట్టుకుని తిట్టుకుని మోయొచ్చు, కానీ అలా ప్రభు చెప్పట్లా, భరించమని చెప్తున్నారు.
అవును.
అంటే తిట్టుకునే అవకాశం కూడా లేదు, కోప్పడే అవకాశం కూడా లేదు. ఎంతమందికి అర్థమవుతుంది?
అర్థమవుతుంది.
అర్థమవుతుంది.
ఒకరి భారంలో ఒకడు ఏం చేయాలా? నాకెందుకులే అనుకుని తప్పించుకోవాలా?
భరించు.
ఆ, భరించి.
భరించాలా? ఇది క్రీస్తు స్వారూప్యంలోనికి మార్చబడాలి అని ప్రయత్నం చేస్తున్న వ్యక్తి వల్ల మాత్రమే సాధ్యం.
క్రీస్తు నియమమును సంపూర్తిగా నెరవేర్చువారై మనం ఉండాలని ప్రభు ఈ రోజు ఈ వాక్య భాగాలతో మనతో మాట్లాడుతున్నారు.
హల్లెలూయా.
దయచేసి అర్థం చేసుకుందాం. ఆయన మన యొద్ద నుండి కోరుకుంటున్నది ఏంటి, మనం ఇస్తున్నది ఏమిటి? అందుకే చెప్తున్నారు మూడవ వచనం, ఎవడైనను వట్టి వాడై ఉండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన ఎడల తన్ను తానే మోసపరుచుకొనును. ఎప్పుడు మనకి మనం ఒట్టివారమా గట్టివారమా ఒట్టివారమా పనికొచ్చేవారమా అర్థమవుతుంది ఫస్ట్ మనల్ని మనం సరి చూసుకున్నప్పుడు.
హల్లెలూయా.
ఇప్పుడు మనల్ని మనం సరి చేసుకున్నాం అనుకోండి, శోధింపబడునేమో అని జాగ్రత్తగా చూసుకుంటున్న సమయం సరి చూసుకున్నప్పుడు సరి చేసుకునేది లేదని తేలినప్పుడు నువ్వు సరి చేయగలవు.
హల్లెలూయా.
నువ్వు సరి చూసుకుంటున్న సమయం ఎక్కడ సరి చేసుకోవాలో కనిపిస్తుందా? ఫస్ట్ సరి చెక్ చెక్ చేసుకో, సరి చేసుకో, తర్వాత కదులు, నువ్వు స్వాధీనపరచుకుంటావు.
హల్లెలూయా.
ఇప్పుడు నిద్రపోతున్న ఒక వ్యక్తి ఎదురు నువ్వు నిద్రపోవద్దని చెప్తే వాడు వింటాడా?
వినడు.
ఏమంటాడు చెప్పండి? మొదట నువ్వు
మొదట నువ్వు నిద్ర
మొదట నువ్వులే, తర్వాత నాకు చెప్పండి. అవునా కాదా? అలాగనే ఎవడైనా వట్టి వాడై ఉన్నాడన్న విషయం తనకి తెలీదు. ప్లీజ్ గమనించండి. నేను ఏదో సంథింగ్ అని ఫీల్ అవుతామండి మనం. నేను గ్రేట్ అనుకుంటాం, మనకు అన్ని తెలుసు అనుకుంటాం, మనం అన్ని కరెక్ట్ అనుకుంటాం. ఇది మానవ సహజ స్వభావం. అది ఏమీ లేకపోయినా మనం మట్టి వారమే అయినా నేను ఏదో అనుకుని ఫీల్ అవడం మానవ సహజ స్వభావం. అది జీవపు డంబంలో డిగ్రీలు తీసుకున్నామండి మనం, పిహెచ్డీలు చేసాము. దేంట్లో?
స్తోత్రం. జీవ.
డంబం.
జీవపు డంబంలో చెప్పండి, దేనిలో?
జీవపు డంబం.
జీవపు డంబంలో పిహెచ్డీలు చేసాం మనం. వట్టి వారై ఉండి కూడా మనం ఏదో అనుకుని ఫీల్ అవుతూ ఉంటాం. అందుకే అ- అసలు సరి చేసుకునే పాయింటే మనలో మనం సరి చేసుకోవాలి. ఏ రా క్లియర్ గా రాస్తున్నారు చూడండి, ఎవడైనా వట్టివాడై ఉండి తాను ఎన్నికైన వాడని ఎంచుకొనిన ఎడల తన్ను తానే మోసపరుచుకొనును. ఎప్పుడైతే సరి చూసుకోవడం మనం ప్రారంభిస్తామో, ఎప్పుడైతే సరి చేసుకోవడం ప్రారంభిస్తామో, ఈ మోసంలో నుంచి బయటికి రావడం సాధ్యం నానా. ఆత్మ సంబంధి అయిన వారు ఎలా కదలాలో నేర్చుకుంటున్నాం. ప్రకృతి సంబంధి అయిన వాడు తాను ఏమీ కాకపోయినా నేను బలవంతుడను అనుకుంటాడు, లేకపోతే నేను అధిపతిని అనుకుంటాడు. ఏమీ లేని వారు మనం. మన ఊపిరి ఎంత నానా, మన ఆయుష్ ఎంత, మనం ఎంత, మన అందం ఎంత, మన జ్ఞానం ఎంత, మనకు కనీసం ఈ లోక అధికారులకు ఉన్న జ్ఞానం కూడా లేదే. సాధారణంగా ఈ లోకంలో పరిపాలిస్తున్న ఆ శక్తుల ప్రభావం ఎంతో కూడా మనకు తెలియదే. ఒక్కొక్క సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలో మనకు తెలియట్లా కదా. ఆ ఏరియాలోనికి దిగి ప్రార్థన చేద్దాం. మొదటిగా ఆ వ్యక్తి తను తాను స్వపరీక్ష చేసుకోవాలి. ఆ స్వపరీక్షలో నేను ఎలా ఉన్నాననే విషయం అర్థమవుతుంది. ఒకవేళ వట్టివాడై ఉండి ఏం యూజ్లెస్ గా ఉండి ఏమీ లేని వాడిగా ఉన్నప్పుడు నేను ఎన్నికైన వాడనని ఎంచుకుంటే మాత్రం అంతకంటే మోసం ఇంకోటి లేదు. అర్థం, ఇంకొక వ్యక్తి వచ్చి నిన్ను మోసపుచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకు? ఆ పని నువ్వే ఆ పని నువ్వే కానిచ్చావు కనుక. ఒకటి స్కెచ్ చేసి వచ్చి నిన్ను పట్టుకోవాల్సిన అవసరం లేదు. నిన్ను నువ్వే వెళ్ళి ఆ ఆ వల వెతుక్కొని మరి కప్పుకుంటున్నావు.
అర్థమైందా? వాడు ఊరు వడ్డీ, వాడు ఊరు వడ్డీ జాగ్రత్తగా నిన్ను పట్టుకుని అంత స్కెచ్ ఏం అవసరం లే.
అర్థమైంది.
అపవాది పని ఈజీ చేస్తున్నాం మనం. ఏం చేస్తున్నాం? ఆ వల ఓపెన్ చేసి మనమే వెళ్ళి దూరిపోయి కూర్చుంటున్నాం. ఆత్మ సంబంధి అయిన వాడు వలలో చిక్కుకోడు, బయటకు వస్తాడు. రెండోది అనేకుల్ని బయటికి తీసుకుని వస్తాడు. ప్రకృతి సంబంధి అయిన వాడు వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళ అన్నట్లుగా ఒక్కొక్క దానిలో నుంచి వెళ్తూ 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 భయంకరమైన పరిస్థితుల్లోనికి చిక్కుకుపోతాడు. చిక్కుకున్నానన్న విషయం కూడా తెలియనిది ఇంకెంత భయంకరమైన మోసం. కనుక ఎలా దేవుడు మనల్ని ప్రవర్తించాలని ఎదురు చూస్తున్నారో ఆ ప్రవర్తనలోనికి అడుగులు పెడదాము. ఈరోజు నీకు ఎదురుగుండా చిక్కుల్లో పడిపోయిన ఒక వ్యక్తి కనబడుతున్నాడా? ఆ బయటికి తీసుకుని రావాలి అంటే ఒక పద్ధతి ఉంది. సాత్వికమైన మనస్సు కావాలి. చెప్పండి, ఏం కావాలి?
సాత్వికమైన మనస్సు కావాలి.
ప్రార్థన చేసుకుందామా? మనం ఫస్ట్ ఇలా కదలాలని, మన కుటుంబాలు ఇలా కదలాలని, సార్వత్రిక సంఘం ఇలా కదలాలని ప్రార్థన చేద్దాం. ఎప్పుడైతే ఒక్కొక్క వ్యక్తి ఇది అలవాటు చేసుకుంటారో క్రీస్తు సంఘముగా, ఆయన శరీరముగా మనం జయం పొందుతాం. లేకపోతే ఓడిపోతూనే ఉంటాం. ఇంకా మోసపోయామన్న విషయం కూడా తెలియకుండా ఓడిపోతూ ఉంటాం. లెక్కలు చూసే వేళ ఒకటి ఉంది కదా, విమర్శ దినం ఒకటి ఉంది కదా. మందలోనే ఉన్నప్పటికీ కూడా కుడి పక్కన నించోపోతే ఏం ప్రయోజనం? ప్రార్థన చేసుకుందాం.